ప్రపంచంలో అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్ట్ అమరావతి అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. సచివాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అమరావతి రాజధానిపై చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ దేశంలోని ప్రముఖ దేవాలయాల పవిత్ర జలం, మట్టి అమరావతిలో ఉంచాం కాబట్టే రాజధానిని ఎవరూ కదిలించలేకపోయారని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర భవిష్యత్తుని ఆకాంక్షించేవారు ఎవరైనా అమరావతిని ఒప్పుకోవాల్సిందేనని, దేశంలో ఏ నగరానికి లేని సౌలభ్యత అమరావతికి ఉందని, ఇన్ని కిలోమీటర్ల రివర్ ఫ్రంట్ ఎక్కడా లేదని గుర్తు చేశారు. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత అమరావతిలో నిర్మాణాలను ఆపివేసి ప్రజా వేదికని కూల్చివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి రైతుల త్యాగం చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని గుర్తు చేశారు.
ఈరోజు మీరు చూస్తే నేను రాజధాని పేరు పెట్టిన తర్వాత ఫౌండేషన్ వేసేటప్పుడు మన నీరు, మన మట్టి, మన అమరావతి ఒక ఆలోచన వచ్చింది, ఒక సెంటిమెంట్లుగా కూడా. అన్ని గ్రామాల నుంచి, ప్రతి ఒక్క గ్రామంలో నుంచి ఆ గ్రామంలో ఉండే పవిత్రమైన మట్టిని, పవిత్రమైన నీళ్ళని, ఆ గ్రామాల్లో ఉండే దేవాలయాలు, అది హిందూ దేవాలయం కావచ్చు, మసీదు కావచ్చు, లేకపోతే చర్చ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా సరే అక్కడ పూజ పార్లమెంటు యొక్క పవిత్రమైన మట్టిని తీసుకొచ్చి ఈ పార్లమెంటు అంటే ఈ మట్టిని మీరు ఒక ఇది అని చెప్తూ పార్లమెంటు పూర్తిగా సహకారం ఉంటుంది అమరావతికి, చట్టాలను చేసి దేశానికే చట్టాలు నిర్మించే పార్లమెంటు కూడా మీకు అండగా ఉంటుందని ప్రధానమంత్రి గారు చెప్పడం, అదే మాదిరిగా ఆ తర్వాత జరిగిన కార్యక్రమాలను మీరు చూస్తే ఆయనే ఫౌండేషన్ వేయడం, ఇది ఒక చరిత్ర. ఇలాంటి ఇప్పుడు కూడా ప్రపంచంలో గల అన్ని పవిత్ర దేవాలయాలు తీసుకొచ్చాం. ఈ మట్టి కూడా ఇప్పటికి కూడా మీరు చూస్తే అదే మాదిరిగా చేసాం. మొన్న కూడా నేను ప్రార్థనలు చేసి వచ్చాను అక్కడనే. ఎవరు కూడా అక్కడవన్నీ రోడ్లో ఉండే మట్టి కూడా తోకొని పోయారు, కానీ ఈ మట్టిని తాకలేకపోయారు. అదొక గొప్ప విశిష్టత, పవిత్రత. నెక్స్ట్, ఈరోజు చాలామంది అడుగుతూ ఉంటారు, why Amaravati alone అని. విభజన జరిగింది. విభజన జరిగినాక అప్పట్లో పదమూడు జిల్లాలు, పదమూడు జిల్లాలను మీరు చూస్తే స్ట్రైట్గా ఏ పక్క గిర్ర గీసినా, ఈ పక్క మడకశిర లాస్ట్, ఈ పక్క ఇచ్చాపురం, ఇంకొక స్ట్రైట్గా కొద్దిగా ఇట్లొస్తే కుప్పం, ఐదు వందల యాభై, ఐదు వందల తొంభై, ఇక్కడ ఐదు వందల తొంభై నాలుగు కిలోలు. ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి.
ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు. అదే మాదిరిగా ఆ పక్క పన్నెండు పార్లమెంట్లు, ఈ పక్క పన్నెండు పార్లమెంట్లు, పదమూడో పార్లమెంట్ ఇక్కడ వస్తుంది. దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి? దీనికి కులాలు కావాలన్నా, మతాలు కావాలన్నా, ప్రాంతాలు కావాలన్నా, లేదంటే రెచ్చగొట్టాలన్నా? అంటే ఎవరైనా సరే రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆకాంక్షించే ఎలాంటి వ్యక్తి అయినా సరే, అతను కరుడుగట్టిన ఉగ్రవాదైనా సరే దీనికి ఒప్పుకొని తీరాలి. ఈ నియమనాలతో నాకు అర్థం కావడం లేదు. ఆఫ్టర్ బైఫర్కేషన్ మనకు రాజధాని లేదు. రికమెండేషన్స్ ఇచ్చిన కేసీ శివరామకృష్ణ ఇచ్చిన రికమెండేషన్లు కూడా చూశాం. అటు విశాఖపట్నం మొదలుకొని కర్నూలు వరకు అధ్యయనం చేశాడు. అధ్యయనం చేసిన తర్వాత ఎక్కువ మంది ఎక్కడ రాజధాని ఉండాలి అంటే విజయవాడ, గుంటూరు, గుంటూరు మధ్యలో ఉండాలని అందరూ చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పాస్ చేసాం, రెజల్యూషన్ పాస్ చేసాం మూడు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో. ఇక్కడ మీరు చూస్తే సెంట్రల్ అడ్వాంటేజెస్ అని చూస్తే, ఒకటి సెంట్రల్ లొకేటెడ్, రెండు ప్లాన్డ్ సిటీ కట్టుకోవచ్చు మోస్ట్ లివబుల్ సిటీ కింద, సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ కింద. అంటే మనకు అప్పటికే ఆదాయం లేదు, కొత్త రాష్ట్రం, పద్నాలుగు వేల పదహైదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక లోటుంది. ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఏ విధంగా కట్టగలుగుతామని అనేక సార్లు ఆలోచించినప్పుడు దీన్ని అంత మునుపుండే హైదరాబాద్ నాకు ఒక అనుభవం ఉంది. ఇక్కడ డిస్ట్రక్షన్లో మీరు చూస్తే అన్ని వర్క్ నిలిపేశారు. ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ పదకొండు వందల తొంభై ఏడు ఎకరాలకు ఇచ్చింది, విత్డ్రా చేశారు. యాన్యుటీ రెండు వేల తొమ్మిది వందల మూడు మందికి నిలిపేశారు. పెన్షన్లు నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది ఫ్యామిలీలకు నిలిపేశారు. నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్లో ఇచ్చింది సిఆర్డిఏ ల్యాప్స్ చేయించారు. Master architect of Amaravati government complex Norman Foster cancel చేశారు, కోర్టు పోయాడు. తర్వాత కోర్టు ద్వారా సెటిల్మెంట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్కన మూడు వేల కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు ఇది ఉంటే దాంట్లో సివిల్ వర్క్స్ మూడు వేల కోట్లు కుదించాడు. ఇంకొక పక్క minister M A U D complaint to the World Bank complaint చేశారు, మూడు వందల మిలియన్ డాలర్స్ ఇవ్వడానికి ముందుకు వస్తే అది నిలిపేశారు. ఇంకో పక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంప్లైంట్ చేసి రెండు వేల ఐదు వందల కోట్లు పది వందలు ఇచ్చారు. ఇంకొక వెయ్యి కోట్లు ఇచ్చేవాళ్ళు, అది కూడా నిలిపేశారు. నూట ఇరవై రెండు మంది out of one thirty land allottees వాళ్ళకి నమ్మకాలు పోయి వర్కే స్టార్ట్ చేయలేదు. Singapore consortium, one of the best consortium, వాళ్ళ మీద ఆరోపణలు పెట్టి వాళ్ళది క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ విధంగా ఎన్ని అయితే ఉన్నాయో అన్ని విధాల విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు.